October 12వ తారీఖు ఆదివారం రోజున simha rashivariki ఒక అతిపెద్ద subavartha అనేది రాబోతూ ఉంది. simha రాశి వారు ఎక్కడ ఉన్నా తప్పకుండా వీడియోని చూడండి. అలానే ఈ వీడియోని simha రాశి వారు చాలా రహస్యంగా చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
ఇక simha రాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క గోచార ఫలితాలు ఏమిటి, అలానే simha రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయో ఈ వీడియోలో మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక simha రాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని simha రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఈ simha రాశి వారికి ఎలాంటి శుభవార్త అనేది తెలుస్తుందో మనం తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే గనక simha రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అధిపతి సూర్యుడు. అయితే వీరి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుందో కూడా తెలుసుకుందాం. మనం ఎప్పుడైనా సరే మన జీవితంలో ఎదగాలి అనుకున్నప్పుడు కొంత హార్డ్ వర్క్ అనేది చేస్తూ ఉంటాము. అయితే కొంతమంది ఎలా ఉంటారు అంటే హార్డ్ వర్క్ అనేది చేయకుండానే జీవితంలో ఉన్నతమైనటువంటి పొజిషన్కి రావాలి అని అనుకుంటూ ఉంటారు. కానీ ఈ simha రాశిలో జన్మించిన వ్యక్తులు మాత్రం అలా అసలు కాదు. వీరు కష్టాన్ని నమ్ముకున్నటువంటి వ్యక్తులు, కష్టపడి పైకి రావాలి అనేటటువంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తులు. ఎన్ని సమస్యలు ఎదురైనా, ఎన్ని కష్టాలు ఎదురైనా సరే ఖచ్చితంగా కష్టపడి ముందుకు వస్తూ ఉంటారు. వీరు కష్టానికి మాత్రం ఎప్పుడూ కూడా భయపడరు. అలానే వీరికి జీవితంలో ఏ రకమైన సమస్యలు ఎదురైనా ఆ యొక్క సమస్యలను ఖచ్చితంగా కూడా వీరు ఎదుర్కొని తీరుతారు.
ఎలాంటి సమస్యలు ఎదురైనా సరే కానీ కష్టాన్ని నమ్ముకొని ఉన్నటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఎలాంటి కష్టాలు ఎదురైనా అలానే ఎలాంటి సమస్యలు ఎదురైనా ఆ యొక్క కష్టాలను సమస్యలను తప్పకుండా తొలగించుకునేటటువంటి మంచి తెలివితేటలను కలిగి ఉంటారు. అంతేకాకుండా ఈ యొక్క simha రాశి వారికి ఎప్పుడైనా జీవితంలో కొన్నిసార్లు మాత్రం వీరికి జరిగే సంఘటనలు ఎలా ఉంటాయి అంటే చాలా అంటే చాలా క్రిటికల్గా ఉంటాయి. అసలు వీరు ఆ రోజు నుండి వీరు బయటికి వస్తారో రారో, ఇకపోతే ఇంతకు మించి ఇక మనకి మంచి రోజులు ఉంటాయో లేదో, లేదా ఈ రోజు నుండి ఇక మనకు అన్ని కష్టాలే అన్నట్లుగా ఒక చాలా అంటే చాలా కష్టాలు అనేవి కూడా వస్తూ ఉంటాయి. ఒక్కొక్క రోజు అసలు ఊపిరి పీల్చుకోవటానికి కూడా వీరు భయపడుతూ ఉంటారు. ఊపిరి అస్సలు తీసుకోలేరు. చాలా అంటే చాలా కష్టపడుతూ, చాలా బాధపడుతూ, చాలా సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఇలా అనేక రకాల సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. అంతేకాకుండా అనేక విధాలుగా సమస్యలు, కష్టాలు అనేవి వీరికి వెంటాడుతూ ఉంటాయి. అయినప్పటికీ ఎన్ని రకాల కష్టాలు, ఎన్ని రకాల సమస్యలు, ఎన్ని రకాల దరిద్రాలు, ఎన్ని రకాల దరిద్ర బాధలు ఉన్నా సరే వాటన్నింటినీ కూడా ధైర్యంగా ఎదుర్కొంటారు. ధైర్యంగా ఎదుర్కొని ముందడుగు వేస్తారు. ఎన్ని రకాల సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలను తొలగించి వీరు వీరికంటూ ఒక స్థాయిని ఖచ్చితంగా కూడా ఏర్పరచుకుంటూ ఉంటారు. అలానే వీరి జీవితంలో ఎన్నో సమస్యలు, ఎన్నో ఆటంకాలు, ఎన్నో ఒడిదుడుకులు, ముఖ్యంగా ఎవరికైనా అంటే నమ్మిన వ్యక్తులే మోసం చేయటం, ప్రాణ స్నేహితులే వీరిని మోసం చేయటం, అంటే ఇక అన్నీ కూడా ఒక స్నేహితులను నమ్ముకొని అన్ని రకాల సమస్యలను కూడా తొలగించి అంటే ఇక ఈ యొక్క simha రాశి వారు వీరు చాలా అంటే చాలా హార్డ్ వర్క్ చేసే వ్యక్తులు, చాలా హార్డ్ వర్క్ని చేస్తూ ఉంటారు. అలానే వీరికి ఏ విషయంలో అయినా ఏ సమస్యలు ఉన్నా సరే దానిని అతి తెలివితో పరిష్కరించుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క simha రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు వీరు చాలా చూడటానికి గంభీరంగా ఉంటారు. కానీ వీరు మాత్రం అమాయకులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరిని వీరు ప్రొటెక్ట్ చేసుకోలేరు. చాలా అంటే చాలా తెలివిగా గంభీరంగా కనిపిస్తూ ఉంటారు. బంధాల పట్ల, బంధుత్వాల పట్ల వీరికి ఉన్నటువంటి ప్రేమ, అనురాగం అనేది చాలా అంటే చాలా గొప్పది. బంధాలను, బంధుత్వాలను కాపాడుకోవటం కోసం ఎవరు ఎన్ని విధాలుగా సమస్యలను పెట్టినా, అలానే ఎవరు ఎన్ని విధాలుగా వీరిని ఏ రకంగానైనా సరే వారి కుటుంబంలో ఏ వ్యక్తులు అయినా సరే సమస్యలకి గురి చేయాలి అని చూసినా, వీరిని ఎంత బాధ పెట్టినా సరే కానీ ఆ రిలేషన్నే కోరుకుంటూ ఉంటారు. ఆ బంధాలను మాత్రం విడిచిపెట్టడానికి అస్సలు ఇష్టపడరు. వీరి యొక్క గొప్పతనం ఇది అని చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా చెప్పుకోదగినటువంటి విషయం అని కూడా చెప్పుకోవచ్చు. అలానే కొన్ని సమయాలలో వీరి యొక్క కుటుంబంలో ఎవరూ కూడా ఏ పని చేయకుండా ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్న సమయంలో కూడా ఆడవారు అయినప్పటికీ, అంటే సింహరాశిలో జన్మించిన ఆడవారు అయినప్పటికీ తమ కుటుంబ బరువు బాధ్యతలను తమ పైన వేసుకొని మోయటానికి ప్రయత్నిస్తారే తప్ప ఏ సమయంలో కూడా వారి యొక్క కుటుంబ సభ్యులను కానీ, వారి యొక్క ఇంట్లో యజమానులను కానీ, వారి యొక్క భాగస్వామిని కానీ నిందించడానికి ఇష్టపడరు. ఎందుకంటే సొంతంగా తమ కాళ్ళ మీద నిలబడాలి అని అనుకుంటూ ఉంటారు. అందరినీ చాలా అర్థం చేసుకుంటారు. ఎంత అర్థం చేసుకుంటారు అంటే ఖచ్చితంగా వారు ఏదైనా సమస్యతో నలిగిపోతూ ఉన్నా, ఆర్థికంగా వారు ఏదైనా ఇబ్బందులతో నలిగిపోతూ ఉన్నా, ఏ రకమైన సమస్యలు అయినా ఖచ్చితంగా కూడా ఆ సమస్యలు అన్నింటినీ కూడా ఎన్ని ఇబ్బందులు ఎన్ని సమస్యలు ఎదురైనా సరే కానీ వీరు ఎలాంటి సమస్యలు ఎదురైనా అస్సలు అంటే అస్సలు వీరు భయపడరు. ఏ సమస్యకి అయినా ఎదురెళ్తారు, ధైర్యంగా పోరాడుతారు, గెలుస్తారు. అలానే కష్టాలు ఉన్నాయి కదా అని చెప్పేసి ఎప్పుడూ కూడా రాంగ్ స్టెప్ అనేది తీసుకోరు. ఎన్ని కష్టాలు ఉన్నా చాలా ధైర్యంగా చాలా స్టిఫ్గా ఉంటారు. ఎన్ని సమస్యలు అయినా సరే కానీ ఎదుర్కొంటారు. అయితే ఈ simha రాశి వారు కుటుంబం యొక్క బరువు బాధ్యతలను చాలా చక్కగా మోస్తారు. చాకచక్యంగా పనులను పూర్తి చేసుకుంటూ ఉంటారు. కొన్నిసార్లు వీరు సొంత వ్యక్తుల దగ్గర చాలా మోసపోతూ ఉంటారు. ఏ విషయంలో అంటే డబ్బు విషయంలో. అంటే మీ యొక్క సొంత రక్త సంబంధీకులే ఖచ్చితంగా మీ యొక్క రక్త సంబంధికులు అంటే మీ బ్రదరు, మీ సిస్టరు, మీలా కొన్నిసార్లు మీ యొక్క తల్లి కావచ్చు, మీ తండ్రి కావచ్చు, మీ నుండి డబ్బులను తీసుకొని మళ్ళీ మీకు ఇస్తాము అని చెబుతూ ఉంటారు. ఇక ఇచ్చి మళ్ళీ మీరు డబ్బుని ఇచ్చిన తర్వాత ఆ డబ్బుని మీరు తిరిగి పొందకపోవచ్చు. ఒకవేళ తిరిగి పొందాలి అనే ప్రయత్నంలో మీకు సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అలానే మీ బంధం అనేది కాస్త అంటే బలహీన పడేటటువంటి అవకాశం కూడా తప్పకుండా ఉంది. మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఆచితూచి ఇవ్వండి. అలానే మీకు ఆ డబ్బు తిరిగి రాకపోవచ్చు. ఎందుకు అంటే మీరు ఎవరికి డబ్బు ఇచ్చినా సరే చాలా చిక్కుల్లో పడుతూ ఉంటారు. ఇక దూరపు వ్యక్తులకి మీరు ఎవరికైనా డబ్బులను సహాయం చేసినా లేదా మీ యొక్క స్నేహితులకి డబ్బుని సహాయం చేసినా సరే మీరు చాలా అంటే చాలా తెలివితో ఉండాలి. ఆ వ్యక్తికి మీరు డబ్బు ఇచ్చినప్పుడు మీరు చాలా జాగ్రత్తగా పత్రాలను మీ దగ్గర పెట్టుకోవాలి. అలానే షూరిటీ సంతకాలు తప్పనిసరి అవసరం. ముఖ్యంగా ఎవరికైనా సరే డబ్బు ఇచ్చేటప్పుడు ఆ వ్యక్తి మీకు తిరిగి ఇవ్వగలరా లేదా అనేటటువంటి ఆలోచన తప్పకుండా చేయాలి. ఆ వ్యక్తిపై మీకు పూర్తి నమ్మకం ఉన్నప్పుడు మాత్రమే డబ్బుని ఇవ్వండి. లేదు అంటే గనక చాలా సమస్యల్లో చిక్కుకుంటారు. డబ్బు అనేది మీరు అంటే ఇచ్చేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండకపోతే గనక
మిగతా అంటే ఎవరైతే మీ నుండి సహాయాన్ని పొందిన వ్యక్తులు ఉన్నారో మీకు తిరిగి ఇవ్వకపోవచ్చు. కాబట్టి మీరు డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అలానే మీరు ఆర్థికంగా కూడా నష్టపోకుండా ఉండాలి అన్నా, ఫ్యూచర్లో మీకు డబ్బు సమస్యలు ఉండకూడదు అని అనుకున్నా సరే మీరు ఫ్యూచర్ ప్లానింగ్స్ అనేవి చేసుకోవాలి. అంటే డబ్బుని సేవ్ చేసుకోవాలి. వృధా ఖర్చులు తప్పకుండా తగ్గించుకోవాలి. ఇక ఇదివరకు ఊపిరి పీల్చుకోలేని బాధలు ఉన్నా, అప్పుల సమస్యలు మీ యొక్క తలపైన వచ్చి ఉన్నా, చేతిలో చిల్లి గవ్వా లేక బాధపడుతూ ఉన్నా, అలానే పిల్లల విషయంలో పిల్లలు చెప్పిన మాట వినట్లేదు అని పిల్లల వల్ల చాలా సమస్యలను ఎదుర్కొంటూ వారి గురించి ఆలోచిస్తూ మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవటం ఇలా జరిగి ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క పిల్లలు బాగా చదివి మంచి ఉత్తీర్ణత ఉన్నప్పటికీ వారికి సరి అయినటువంటి ఉద్యోగం లేకపోవటం, లేదా ఉద్యోగ ప్రయత్నాలు అన్నీ కూడా విఫలం అవటం, ఇలాంటివి కూడా మిమ్మల్ని మానసిక క్షోభకి గురి చేస్తూ ఉంటాయి. మానసికంగా చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయంలో గొప్ప subavartha అనేది రాబోతూ ఉంది. ఖచ్చితంగా ఈ సమయంలో మీకు ఒక గొప్ప subavartha అనేది వస్తుంది. మీరు ఊహించని విధంగా కని విని ఎరగని రీతిలో శుభవార్తలు అనేవి వస్తాయి. అలానే ఈ శుభవార్తలు అనేవి మీ యొక్క దరిద్రాన్ని తొలగిస్తాయి, మీకు చాలా సంతోషాన్ని తెచ్చిపెడతాయి. మరి simha రాశిలో జన్మించిన వ్యక్తులు ఈ వీడియోని ఎందుకు రహస్యంగా చూడాలి అంటే మీకు ఖచ్చితంగా అంటే 100%కి 100% చెప్పుకోవచ్చు. మీ చుట్టూ ఉండే వ్యక్తులే మీ నాశనాన్ని కోరుకుంటారు. మీతో వారు చాలా చక్కగా చాలా తీయగా మాట్లాడతారు. వారి మాటలు విన్న తర్వాత మీరు అసలు వారు మీపైన చాలా నిజంగానే ప్రేమ చూపిస్తున్నారేమో, నిజంగానే మీ ఎదుగుదలను వారు కోరుకుంటున్నారేమో అన్నట్లుగా వారు మీపై నటిస్తారు, మీ మీద ప్రేమను ఒలకబోస్తారు. కానీ వారి యొక్క నిజస్వరూపం అనేది ఏ సమయంలో బయటపడుతుంది అంటే వారికి మీకు చిన్న సమస్య వచ్చినా లేదా ఏదైనా గొడవలు జరిగినా ఆ సమయంలో మీపై ఉండే కక్ష, కుళ్ళు, కుతంత్రాలు అన్నీ కూడా బయటికి వస్తాయి. కాబట్టి ఎవ్వరినీ కూడా అలా నమ్మకూడదు. ముఖ్యంగా ఈ యొక్క simha రాశి వారికి సొంత వ్యక్తులతోనే, అయిన వారితోనే వివాదాలు, గొడవలు, సమస్యలు, అయిన వారి వీరి యొక్క ఎదుగుదలను చూసి ఓర్చుకోలేకపోవడం, సపోర్ట్ చేయవలసిన వాళ్ళే వీరిని విమర్శించడం, సపోర్ట్ చేయలేకపోవటం, వీరికి ఎంత తెలివి ఉన్నా తెలివి లేదు అనేటటువంటి మాటలతో వీరిని బలహీనపరచటం, వీరి యొక్క మనస్సుని బలహీనపరచటం, ఇలా simha వారిని చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా వీరికి సొంత వ్యక్తుల వల్లే సమస్యలు చాలా ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఎవరితో ఎలా ఉండాలో అంతలో మాత్రమే ఉండాలి. మావారే కదా, సొంతవారే కదా అని చెప్పేసి మీరు అతిగా చనువుని అస్సలు ఇవ్వకూడదు. అలాంటి వ్యక్తుల ముందు మీరు
ఈ సింహరాశిలో జన్మించిన వ్యక్తులు సొంత వ్యక్తులతోనే జాగ్రత్తగా ఉండాలి. అంటే మా వారే కదా అని చాలా మంది అనుకుంటారు. అంటే మీకు ఉండే ఫీలింగ్ ఎదుటి వారికి ఉండదు. అంతా మనవారే, మనకి ఎందుకు ద్రోహం చేస్తారులే, మన మంచి కోరే వారే కదా అని అనుకుంటూ ఉంటాము. నిజానికి ఈ యొక్క సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి సొంత వారి కంటే కూడా పరాయి వ్యక్తుల నుండి ఎక్కువ సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి. పరాయి వ్యక్తులే వీరి ఎదుగుదలని కోరి వీరికి ఏదైనా ఒక విధంగా సహాయం చేయాలి అని చూస్తూ ఉంటారు. ఎవరైతే మీరు కాదు అనుకుంటారో వారే మీకు హెల్ప్ చేస్తూ ఉంటారు. ఎవరైతే మన అని మీరు అనుకుంటూ ఉన్నారో వారే మిమ్మల్ని దూరం చేస్తూ ఉంటారు. ఇది 100% కూడా సింహరాశి వారికి జరుగుతూ ఉంటుంది. అలానే మరి వీరికి వచ్చే శుభవార్తల్లో ఇంకొక శుభవార్త ఏమిటి అంటే గనక, వీరు ఏదైతే డబ్బుకు సంబంధించిన సమస్య మీరు పరాయి వారు అనుకున్న వారే మీకు సహాయాన్ని చేస్తూ ఉంటారు. అయితే మీరు ఈ వీడియోని రహస్యంగా ఎందుకు చూడాలి అంటే, ఇలా నా అనుకున్న వ్యక్తులు మీ చుట్టూ ఉండే వ్యక్తుల వల్లే మీకు సమస్యలు. ఎప్పుడెప్పుడు మిమ్మల్ని అంటే మీరు ఏ విషయంలో దొరుకుతారు, ఏ విషయంలో మిమ్మల్ని బ్లేమ్ చేయాలి, ఏ విషయంలో మీతో గొడవను పెట్టుకోవాలి అని చూసే వ్యక్తులు మీ చుట్టుప్రక్కలే ఉంటారు. మీకు ఇలా మంచి జరుగుతుంది అని తెలిస్తే వారు చూసి ఓర్చుకోలేరు, దృష్టిని పెడుతూ ఉంటారు. ఖచ్చితంగా ఆ దృష్టి దోషం వల్ల మీకు రాబోయే మంచి ఆగిపోతూ ఉంటుంది. అంతేకాదు, మీరు ఏదైనా పని చేసినప్పుడు, ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్నా, ఉద్యోగంలో ఇంకా పై స్థాయికి వెళ్ళాలి అనుకున్నా, లేదా మీరు ఇంకా ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలి అనుకున్నా, ప్రమోషన్ రావాలి అన్నా, ఇలా మీరు ఏదైనా సరే ఒక మంచి పనిని చేస్తున్నప్పుడు ఆ పనిలో మీకు ఆటంకాలు అనేవి అంటే కలగడానికి వారు కలగజేయడానికి వారు ప్రయత్నిస్తూ ఉంటారు. అందువల్ల మీరు ఏదైనా ఒక పనిని ముందుగానే ఎవ్వరితో కూడా చెప్పుకోకూడదు. పూర్తి స్థాయిలో అందులో విజయాన్ని పొందిన తర్వాత మాత్రమే దానిని రివీల్ చేయటం చాలా మంచిది. అంతే తప్ప ముందుగానే ఎవరికైనా ఏదైనా చెప్పటం వల్ల ఆ పనులు అనేవి ఆగిపోతాయి. ఎందుకంటే నరదృష్టి ఎక్కువగా ఉంటుంది. అలాంటి వ్యక్తులు మీకు దృష్టిని పెట్టడం వల్ల ఖచ్చితంగా కూడా మీ లైఫ్ అనేది టర్న్ అవుతూ ఉంటుంది, అంటే చేంజ్ అవుతుంది. ఖచ్చితంగా దృష్టి దోషం వల్ల చాలా సమస్యలను ఎదుర్కొంటారు. మీకు అంటే మీ ముందు మంచిగా మాట్లాడతారు, కానీ వారి మనస్సులో కుళ్ళును పెట్టుకుంటూ ఉంటారు. అలాంటి కుళ్ళు కుతంత్రాలే దృష్టి దోషంగా తగులుతూ ఉంటుంది. ఆ నరదృష్టే మనల్ని ఎదగకుండా ఆపుతుంది. కాబట్టి ఈ వీడియోని మీరు రహస్యంగా చూడండి. ఇక ఈ సమయంలో మీ రాశి యొక్క అధిపతి, అంటే సింహరాశికి అధిపతి అయినటువంటి సూర్యుని అనుగ్రహం అనేది మీపై ఉంటుంది. అందువల్ల మీకు ఆర్థిక సమస్యలు మెల్లిమెల్లిగా తగ్గుతూ వస్తాయి. అంతేకాదు, మీరు కొత్తగా వ్యాపారాన్ని మొదలు పెడతారు. అంటే ఎప్పటి నుండో ఒక వ్యాపారం మొదలు పెట్టాలి అనుకునేవారు ఈ సమయంలో వ్యాపారాన్ని మొదలు పెట్టడానికి ముందడుగు వేస్తారు. అంతేకాదు, వ్యాపారంలో కూడా మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి.
అలానే మీకు ఈ సమయంలో వ్యాపారమే కాదు, సూర్య భగవాను యొక్క అనుగ్రహంతో ఉద్యోగంలో కూడా మీరు పై స్థాయికి వెళ్ళగలుగుతారు. ఉద్యోగంలో మార్పు జరుగుతుంది. అంటే మీరు ఎక్కడికైతే ఇదివరకు వెళ్ళాలి, ఎక్కడైతే ఉద్యోగం చేయాలనుకున్నారో అలా మీకు నచ్చిన ప్రదేశానికి కూడా బదిలీ అవ్వటం జరుగుతుంది. మీకు ఉద్యోగంలో వేతనం అంటే మీకు శాలరీ పెరిగే అవకాశం కూడా ఉంది. అలానే ఉద్యోగ పరంగా చూసుకున్నట్లు అయితే ఉన్నతమైన స్థాయికి వెళతారు, ప్రమోషన్లు కూడా వస్తాయి. కొత్తగా ఉద్యోగంలో సర్చింగ్స్ ఎవరైతే ఉన్నారో, అంటే ఉద్యోగం నూతన ఉద్యోగాల కోసం ఎవరైతే సెర్చ్ చేస్తూ ఉన్నారో అలాంటి వ్యక్తులకి కూడా ఈ సమయంలో ఉద్యోగం అనేది లభించబోతూ ఉంది. అలా మీరు ఎప్పుడైతే ఒక ఉద్యోగాన్ని పొందాలి అనుకుంటూ ఉన్నారో అందులో ఖచ్చితంగా కూడా ఉద్యోగాన్ని పొందుతారు, విజయాన్ని కూడా పొందుతారు. ముఖ్యంగా ఈ రాశికి అధిపతి అయినటువంటి సూర్యుని అనుగ్రహం కొంతమందికి ఉంటే మరి కొంతమందికి ఉండకపోవచ్చు. అలాంటి వ్యక్తులు సూర్యుని అనుగ్రహం అంటే మీ రాశికి అధిపతి అయిన సూర్యుని అనుగ్రహం పొందాలి అంటే ప్రతిరోజు ఉదయాన్నే సూర్య భగవానుని యొక్క అష్టోత్తరాలను చదవండి. సూర్యునికి ఆద్యాన్ని సమర్పించి ఆదిత్య హృదయాన్ని చదువుకోండి. ఇలా చేస్తే సూర్య భగవానుని యొక్క అనుకూలతతో మీరు ఏది చేసినా కలిసి వస్తుంది, పట్టిందల్లా బంగారంగా మారుతుంది. అంతేకాకుండా మీ లైఫ్లో ఉండే ఒడిదుడుకులు, అలానే ప్రధాన కారణాలు, సమస్యలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మీ సమస్యకి కారకులు అయినటువంటి వ్యక్తులు ఎవరో కూడా మీకు తెలిసి ముందుగానే మీరు జాగ్రత్త పడటం కూడా జరుగుతుంది. అంటే ఎప్పుడైనా ఒక వ్యక్తి మనకు మన సమస్యలకి కారణమవుతున్నారు, ఆ వ్యక్తి వల్లే మనకు అనేక రకాలుగా సమస్యలు అనేవి వస్తూ ఉన్నాయి అని మనకి ముందుగానే తెలిస్తే ఇక మనంత అదృష్టవంతులు ఇంకొకరు ఉండరు అని చెప్పుకోవచ్చు. అలా మీరు ఒకవేళ ముందుగానే మీకు చెడు చేసే వ్యక్తుల గురించి మీరు కనిపెట్టగలిగితే, ఇక కనిపెట్టి ఆ వ్యక్తులకి దూరం ఉండగలిగితే, ఇలా మీ రహస్యాలను వారితో చెప్పుకోకుండా ఉండగలిగితే ఖచ్చితంగా కూడా మీకు మీ జీవితంలో ఎదుగుదల అనేది ఉంటుంది. అలానే మీ జీవితంలో మీరు ఎదుగుతారు కూడా. మీకు ఎలాంటి ప్రభావాలు అంటే చెడు ప్రభావాలు కూడా ఉండవు. మీ జాతకం అనేది అద్భుతంగా మారిపోతుంది. కనుక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉంటే, అంటే మీరు ఎప్పుడైతే ఎదుటి వ్యక్తులు మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు, ఎవరైతే మీ పైన కక్షతో ఉన్నారు అనేటటువంటి అంశం ముందుగానే తెలిస్తే ఖచ్చితంగా అదృష్టవంతులే. ఇక simha రాశి వారు ఎవరిని తీయగా మాట్లాడగానే కరిగిపోయేటటువంటి వ్యక్తులు. ఎవరైనా సరే వీరిపైన కోపంగా ఉండి వీరి యొక్క ఎదుగుదలను అణిచివేసి వీరిని అంటే అవమానించి అనేక రకాల సమస్యల్లోకి చిక్కుల్లోకి తోసివేసిన వ్యక్తులు కూడా వీరి దగ్గరికి వచ్చి మళ్ళీ కొంచెం తీయగా మాట్లాడగానే కరిగిపోయేటటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తులు simha జన్మించిన వ్యక్తులు. అతి మంచితనం వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. చూడటానికే గంభీరత్వులు కానీ మంచితనానికే మారుపేరు అని చెప్పుకోవచ్చు. ఇక వీరిని దూరం నుండి చూసిన వ్యక్తులు చాలా గంభీరంగా ఉంటారు. అలానే కోపిష్టి వారేమో ముక్కుపైనే కోపం ఉంటుంది, ముక్కుసూటి మనసులు అని అనుకుంటూ ఉంటారు. కానీ ఈ వ్యక్తులంత మంచితనం, ఈ వ్యక్తులకి ఉండే సున్నితత్వం, బంధాలను కాపాడుకోవటంలో ఈ వీరిని మించిన వారు ఇంకొకరు ఉండరు అని చెప్పుకోవచ్చు. అలాంటి ఒక గొప్ప వ్యక్తిత్వాన్ని కలిగిన వ్యక్తులే simha రాశిలో జన్మించిన వ్యక్తులు. కనుక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు కాస్త రహస్యంగా ఈ వీడియోని చూడండి, ముందు జాగ్రత్తతో ఉండండి. ఎవరిని అంత సులువుగా నమ్మకూడదు. అలానే మీ యొక్క జీవితంలోకి వెలుగుని నింపటం కోసం ఒక వ్యక్తి కూడా మీకు పరిచయం అవుతారు. గొప్ప వ్యక్తులతో కూడా స్నేహం ఏర్పడుతుంది. గొప్ప గొప్ప వ్యక్తులతో స్నేహం ఏర్పడుతుంది. అలానే మీ జాతకంలో ఉండే చెడు దోషాలు తొలగిపోతాయి. ముఖ్యంగా మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తులు కూడా మీ చెంతకి చేరుతారు అని చెప్పుకోవచ్చు. మీ కష్ట సుఖాలలో తోడుండి మీకు వెన్నంటే ఉండి ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి ఆపదలు ఉన్నా వాటిని తొలగించటం కోసమైతే మీ యొక్క లైఫ్లోకి ఒక నూతన వ్యక్తి కూడా ప్రవేశించబోతూ ఉన్నారు. ఇది మీకు అత్యంత గొప్ప శుభవార్తే అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, October 12వ తారీఖు అలానే ఆదివారం రోజున simha రాశి వారికి ఎలాంటి శుభవార్తలు వస్తాయి, అలానే simha రాశి వారికి ఏ విధంగా అనుకూలిస్తున్నాయి గ్రహాలు అనేటటువంటి అంశాలను మన నిత్య జీవితం అనేది గ్రహాలపైన ఆధారపడి ఉంటుంది. ఎప్పుడైతే గ్రహాల యొక్క అనుకూలతను పొందుతామో అప్పుడు మన జాతకం పూర్తిగా మారి మనకు అన్నీ కూడా అనుకూలంగా ఉంటుంది. కనుక simha రాశి వారు నవగ్రహాలను పూజించటం, శనిగ్రహాన్ని పూజించటం వల్ల చాలా మేలు అనేది జరుగుతుంది simha రాశిలో జన్మించిన వ్యక్తులకి. ఇక ఈ వీడియోని మీరు రహస్యంగా చూసి జాగ్రత్త పడండి. అందరినీ కూడా గుడ్డిగా నమ్మటం మానివేయండి. డబ్బుల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరికి కూడా ఊరికనే హామీలను ఇవ్వకండి. డబ్బుల విషయంలో డబ్బుని ఇస్తామని చెప్పి అలానే ఎవరి మధ్యలోకి వెళ్ళకండి. షూరిటీ సంతకాలను మీరు అస్సలు పెట్టకూడదు. ఇక తెలుసుకున్నారు కదా simha రాశి వారికి ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.